రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు వన్ తారా అనే పేరుతోటి గుజరాత్లో జామ్నగర్లో ఒక పెద్ద యానిమల్ రెస్క్యూ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేశారు. జంతు సంరక్షణ కోసం ఇటువంటి కేంద్రం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే లేదు, ఎస్పెషల్లీ ప్రైవేట్ సెక్టర్లో. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, ఆయన రెండో కొడుకు అనంత్ అంబానీ, ముప్పై ఏళ్ళు అతని వయసు ఇప్పుడు. అతని ఆధ్వర్యంలో ఇది ఏర్పాటైంది. దీని మీద చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి. మన దగ్గర ఏంటంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఏ పని చేసినా, ఎస్పెషల్లీ మంచి పని చేసినా కూడా అందులో ఏవో బొక్కలు వెతకడానికి చాలా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో దాని మీద సుప్రీంకోర్టులో కొంతమంది కేసులు వేశారు. అదేంటి, ఒక రిలయన్స్ ఇండస్ట్రీస్ లాంటి పెద్ద ఇండస్ట్రియల్ పవర్ హౌస్ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక యానిమల్ రెస్క్యూ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ని పెడితే పెట్టడం మామూలుగా కాదు. అక్కడున్న జంతువులకి దొరికేటువంటి వసతులు బహుశా మనుషులకు కూడా దొరకవు భారతదేశంలో, ఆ స్థాయిలో ఉన్నాయి. వాటి వివరాలు చెప్తాను. అటువంటి వంతారా సెంటర్ మీద ఇది అక్రమం అని, జంతువుల్ని వీళ్ళు అక్రమంగా తీసుకొస్తున్నారు, వేరే ప్రాంతాల నుంచి తరలిస్తున్నారని, విదేశాల నుంచి కూడా మన దేశంలో ఉండేటువంటి వైల్డ్ లైఫ్ యాక్ట్స్ని అతిక్రమించి ఉల్లంఘించి తీసుకొస్తున్నారని ఇట్లా రకరకాల కేసులు వేశారు. వాటి మీద సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన ఒక సిట్ని ఏర్పాటు చేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని. ఈ ఆరోపణల్లో నిజానిజాలు నిగ్గు తేల్చండి అని. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జాస్తి చలమేశ్వర గారు చీఫ్గా ఉన్నారు. ఆయన కాకుండా మరొక నలుగురిని కూడా ఈ సిట్లో వేశారు. వీళ్ళు తాజాగా కొద్ది రోజుల కిందట తమ రిపోర్ట్ని సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేశారు. దాన్ని పరిశీలించిన సుప్రీంకోర్టు ఈ వన్ తారాలో ఎటువంటి ఉల్లంఘనలు లేవు అని నిర్ధారించింది. ఈ వార్త ఎక్కడా పెద్దగా రాలేదు. ఈనాడు పేపర్లో మాత్రం ఆ రోజున, ఏ రోజు ఇది, పదహారవ తేదీ, పదహారవ తేదీన సగం పేజీ వచ్చింది. యాక్చువల్గా ఇది అడ్వర్టైజ్మెంట్ వార్తలాగానే వేశారు, బహుశా రిలయన్స్ వాళ్ళు పే చేసి ఉంటారు. బట్ ఎనీవే ఇందులో చాలా వివరాలు ఉన్నాయి. ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే ఈ వన్ తారా మీద చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని సుప్రీంకోర్టు నియమించినటువంటి ఈ ప్రత్యేక పరిశోధక బృందం, అంటే సిట్ అన్నమాట, వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఆధారంగా సుప్రీంకోర్టు ఈ ఆరోపణలన్నింటినీ కొట్టేసింది.
ఎటువంటి ఉల్లంఘనలు లేవని చెప్పింది. ఒక మాట ఉంది, యాక్చువల్గా ఇది మన దేశానికి చాలా గర్వకారణం, వంతారా లాంటిది మన దేశంలో ఉండటం, దాన్ని కూడా నెగిటివ్గా చూడాల్సిన అవసరం ఉందా అని కూడా వ్యాఖ్యానించింది. ఎస్పెషల్లీ ఏనుగుల్ని సేకరించడానికి సంబంధించి చాలా అభ్యంతరాలు లేవనెత్తారు చాలామంది వైల్డ్ లైఫ్ ఎంతూజియాస్ లేక వైల్డ్ లైఫ్ ఏరియాలో పనిచేసేటువంటి కొంతమంది ఎన్జిఓలు. చట్ట ప్రకారం వీళ్ళు ఏనుగులు సేకరించినట్టుగా మరి సిట్టు దర్యాప్తులో తేలింది. అయినా కూడా అనవసరంగా బోల్డ్ అని అనుమానాలు రేకెత్తిస్తున్నారు ప్రజల్లో. యాక్చువల్గా కోర్టు అంతకుముందు అన్నీ పరిశీలించింది, వాళ్ళకేమీ నిబంధనలు అతిక్రమించినట్టుగా కనిపించలేదట. ఎప్పుడు ఇది ఆగస్టు ఇరవై ఐదవ తేదీన. అయినా కూడా ఈ ఆరోపణల తీవ్రత దృష్ట్యా ఒక సిట్ని ఏర్పాటు చేస్తే మంచిదని చెప్పి ఏర్పాటు చేశారు. ఆ సిట్ వాళ్ళు రిపోర్ట్లో మరి అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. రికార్డులు, అఫిడవిట్లు, క్షేత్ర సందర్శనలు ఇట్లాంటివన్నీ చేశారట వాళ్ళు. ఆరోపణలు ఏంటి? జంతువుల సేకరణకు సంబంధించి ఎట్లా చేస్తున్నారు అనేది, స్మగ్లింగ్ జరిగింది జంతువులకు సంబంధించి అనేది, అలాగే లాండరింగ్ జరిగింది అనేది, ఈ జంతువుల సంక్షేమం సంరక్షణ సరిగ్గా ఉండవు ప్రైవేట్ రెస్క్యూ సెంటర్లో అనేది, ఇందులో ఆర్థిక అక్రమాలు ఉన్నాయి, ఇందులో పర్యావరణానికి సంబంధించిన అంశాలు ఇమిడి ఉన్నాయి, ఇట్లాంటివి ఏవైతే అంశాలు లేవనెత్తారో వాటన్నిటినీ పరిశీలించి అందులో ఎటువంటి నిజమో లేదు అని చెప్పి వీళ్ళు తేల్చారు. చట్టపరంగా ఉల్లంఘన లేవు, జంతు సంక్షేమం బ్రహ్మాండంగా ఉంది, అక్కడున్న మెడికల్ ఫెసిలిటీస్ బహుశా మన దేశంలో ఏ ప్రభుత్వ జూలో కానీ ఇతర రెస్క్యూ సెంటర్లో కానీ లేవు అని చెప్పి తేల్చారు. ఒక మాట కూడా అన్నారు, మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఆరోపణలు చేయొద్దు, దయచేసి ఇంతటితో ముగించండి అని చెప్పి. అట్లా ఎవరైనా ఆరోపణలు చేస్తే మీరు కేసు వేయండి అని కూడా రిలయన్స్ వాళ్ళకి చెప్పారు. సో ఇప్పుడు అసలు ఈ వన్ తారా అంటే ఏమిటి? Vantara, star of the forest అన్నారు ఇంగ్లీష్లో. వన్ అంటే వనం మనకు తెలుసు, తారా అంటే తారే, స్టార్. వన్ తారా అనే పేరుతోటి పెట్టారు. ఇది మామూలుగా పెట్టలా. నేను ఇంతకుముందు చెప్పినట్టు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ రెండో కొడుకు అనంత్ అంబానీ, అతనికి అతను జంతు ప్రేమికుడు. మనకి అమలా అక్కినేని ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా, కాకపోతే వీళ్ళేమో చిన్న స్థాయిలో చేస్తారు. అనంత్ అంబానీకి అనంతమైనటువంటి సంపద ఉంది కాబట్టి దాన్ని మంచి పని కోసం యూజ్ చేశాడు. దాదాపు మూడు వేల ఎకరాల్లో ఉందట. గుజరాత్లో జామ్నగర్లో ప్రపంచంలో అత్యంత పెద్దదైనటువంటి పెట్రోలియం రిఫైనరీ కాంప్లెక్స్ ఉంది. అందులో నుంచే వాళ్ళకి డబ్బులు ఎక్కువ వచ్చేది, వాళ్ళ సంపద అంతా ప్రధానంగా వచ్చేది అందులో నుంచి. అది చాలా కొన్ని వేల వేల ఎకరాలు ఉంది. అందులో మూడు వేల ఎకరాలని దీన్ని కేటాయించారు. ఆ జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్లో గ్రీన్ బెల్ట్స్ ఉన్నాయి చాలా. అంటే పచ్చదనం ఉండాలి కదా, ఇది పొల్యూటింగ్ ఇండస్ట్రీ కాబట్టి పచ్చదనం కోసం అని చెప్పి గ్రీన్ జోన్స్ చాలా ఏర్పాటు చేశారు. అందులో అందులో ఒక గ్రీన్ జోన్ని దేనికి దీనికి కేటాయించారట. దాదాపు మూడు వేల ఎకరాల్లో అని చెప్తున్నారు. అందులో ఒక ఐదారు వందల ఎకరాల్లో ఏనుగులే ఉంటాయి. రెండు వందల ఏనుగులు ఉన్నాయట ఇప్పటిదాకా. దాన్ని చూసే చాలామంది ఎన్జిఓలు ఇదంతా అక్రమంగా తీసుకొస్తున్నారు వీళ్ళు దేశంలో వివిధ ప్రాంతాల నుంచి, లైక్ అస్సాం ఇట్లాంటి ప్రాంతాల నుంచి, అదేవిధంగా విదేశాల నుంచి కూడా. ఏనుగులే కాదండి, ఇంకా ఈ క్రొకడైల్స్ ఇట్లాంటివి, బిగ్ క్యాట్స్ అంటారు కదా, జాగ్వార్స్, లెపర్డ్స్, లయన్స్, టైగర్స్ చాలా ఉన్నాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఢిల్లీ జూ కంటే ఎక్కువ యానిమల్స్ ఉన్నాయట ఇప్పుడు. డబ్బులు ఉన్నాయి కాబట్టి భారీ ఎత్తున వాళ్ళు చాలా చోట్ల నుంచి తెప్పించుకున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రధానంగా గాయపడిన లేక సరైన సంరక్షణ లేని జంతువుల్ని మేము తీసుకొస్తున్నాము, వాటిని రెస్క్యూ చేస్తున్నాము, రీహాబిలిటేట్ చేస్తున్నాము అని చెప్తున్నారు. వీళ్ళ ఆరోపణ ఏంటంటే వీళ్ళు ఆరోగ్యంగా ఉన్న వాటిని కూడా తెచ్చుకుంటున్నారు, అంటే దీన్ని ఒక జూలాగా వీళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు అని. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వంతారా అనే దాన్ని ఇంతవరకు పబ్లిక్ ఓపెన్ చేయాలి వాళ్ళు. అది జంతు సంరక్షణ కేంద్రంగా మాత్రమే ఉంది కానీ ఒక జూలాగా లేదు. రెండవది, దాని మీద డబ్బులు ఖర్చు పెట్టడమే కానీ డబ్బులు వచ్చేది ఏమీ లేదు. మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు సిఎస్ఆర్ కింద దీని మీద డబ్బులు స్పెండ్ చేస్తున్నారని చెప్తున్నారు. రెండు వేల కోట్ల రూపాయల వరకు అయి ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే అంత భారీ ఎత్తున ఉంది. ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆ ప్రాంతంలో ఇది మొదలైంది. అంటే అట్లీస్ట్ కొంతమందన్నా చూడగలిగారు, పబ్లిక్లోకి వచ్చింది. వీళ్ళు ఏం చేశారంటే ప్రధానంగా అమెరికా ఇట్లాంటి చోట్ల ఈ జంతు ప్రేమికులు ఉంటారు కొంతమంది, యూట్యూబర్స్, వాళ్ళని పిలిచి వాళ్ళని ఇన్వైట్ చేసి చూడమని చెప్పారు. వాళ్ళు కొన్ని వీడియోలు చేశారు. ఆ చేసిన వీడియోల్లోనే మనకు తెలుస్తుంది వంతారా అనేది ఎట్లా ఉంది అని.
Today, I'm getting an exclusive behind-the-scenes tour of the world's largest animal sanctuary. There are tigers all around me. Welcome home. There he is. Owned by billionaire Anant Ambani. This facility has saved over half a million animals with no plans of stopping. My camera team and I are the first team in history that have ever been allowed to film here. And today, I'm taking you on an exclusive behind-the-scenes tour of a
వాళ్ళ వీడియోల్లో చూస్తే మాత్రం అది జంతువులకి స్వర్గధామలాగా ఉంది. ఇప్పుడు ఏనుగులు ఉన్నాయనుకోండి, వాటికి సహజ సిద్ధమైన వాతావరణాన్ని కల్పించారు. అవి వాటర్లో స్పెండ్ చేస్తాయి చాలా జంతువులు కదా, అందుకని ఆ వాటర్ బాడీస్ కూడా క్రియేట్ చేశారు. జంతువులకి మామూలుగా అడవుల్లో ఉంటే ఏ రకమైన వాతావరణం ఉంటుందో అదే రకమైన వాతావరణాన్ని కల్పిస్తూ, మరో పక్కన వాటికి తిండికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భారీ ఎత్తున కిచెన్ ఏర్పాటు చేసి కొన్ని వందల మంది staff, highly skilled veterinarians, surgeons, ప్యాథాలజిస్టులు, diagnostic labs, ఈవెన్ ఆపరేషన్ థియేటర్ కూడా ఉంది, అది కూడా చూపించారు చాలామంది విదేశీయులు వచ్చినప్పుడు. మన దేశంలో విమర్శకులు ఎక్కువ ఉంటారు కదా, అందుకని మన దేశంలో వాళ్ళని తక్కువ మందినే వీళ్ళు ఆహ్వానించారు. ఎక్కువగా విదేశాల నుంచి చాలామంది వచ్చారు. అవి చూస్తే మాత్రం చాలా బ్రహ్మాండంగా స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీని ఉపయోగించి అత్యంత ఆధునిక మెడికల్ సౌకర్యాలను కూడా కల్పించారు. జంతు సంరక్షణకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిపుణుల సలహాలను తీసుకున్నారు. ఐదు వందలకు పైగా ఉన్నారని చెప్తున్నారు హైలీ స్కిల్డ్ ప్రొఫెషనల్స్, అంటే రెస్క్యూ రీహాబిలిటేషన్లో అనుభవం ఉన్నవాళ్ళు. వీటన్నిటికీ మెయింటెనెన్స్ ఎంత అవుతుందో తెలియదు, చెప్పలేదు రిలయన్స్ ఇంతవరకు. కానీ అది కోట్లలో ఉంటుంది, వందల కోట్లలో ఉంటుంది బహుశా. పెట్టడానికే బహుశా రెండు వేల కోట్ల రూపాయలు అయి ఉంటుంది అనేది అంచనా. వాళ్ళు అసలు లెక్కలే చెప్పలేదు ఇంతవరకు. కొంచెం సీక్రెటివ్గా ఉంటారు కదా ఈ కార్పొరేట్స్ అన్నీ కూడా, ఇట్లానే విమర్శలు వస్తాయనే భయం. అయితే వీళ్ళు చాలా ఎగ్జాటిక్ యానిమల్స్ని పట్టుకొచ్చారు మెక్సికో నుంచి, వెనిజువేలా లాంటి దేశాల నుంచి, అంటే సౌత్ అమెరికా నుంచి కూడా తీసుకొచ్చారు. ఇదంతా అక్రమం, ఇట్లా తీసుకురాకూడదు, మన వైల్డ్ లైఫ్ యాక్ట్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, జంతువులను ట్రాన్స్పోర్ట్ చేయాలంటే కూడా చాలా నిబంధనలు ఉంటాయి, కానీ వీళ్ళు మాత్రం చకచకా పట్టుకొచ్చేస్తున్నారు అన్ని చోట్ల నుంచి అని ఇట్లా విమర్శలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే డబ్బులు కుదరలేకపోతే ఏమైనా చేయొచ్చు. ఒకవైపున డబ్బులు కొదవలేదు, రెండో వైపున ఆ ప్యాషను ఇంటెంట్ ఉన్నాయి అనంత్ అంబానీకి. ఆ కారణాల చేత చాలా క్విక్గా జరిగిన మాట వాస్తవం. దీనికి తోడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, గుజరాత్లోనూ బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి రిలయన్స్కి వాళ్ళతోటి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన అనుమతులన్నీ చకచకా వచ్చినాయి. మన దేశంలో ఇటీవల వరకు కూడా రెండు వేల పద్దెనిమిది వరకు కూడా జంతువుల్ని ప్రైవేట్గా ఓన్ చేయడానికి లేదు. కేసులు కూడా పెడుతుంటారు కదా, నెమలిని పెంచుకున్నా కూడా కేసు పెడతారు మన దగ్గర. ఆ నేపథ్యంలో ఈ నిబంధనలన్నింటినీ కూడా కొంత సరళీకరించారు. దానివల్ల ప్రైవేటుగా వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఈ రెస్క్యూ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ని పెట్టగలిగారు. అదేవిధంగా చాలా చోట్ల నుంచి జంతువుల్ని ట్రాన్స్పోర్ట్ కూడా చేసుకుంటున్నారు. దాని మీద సహజంగా విమర్శిస్తారు, రిలయన్స్ వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి చకచకా పనులు చేయించుకుంటున్నారు గవర్నమెంట్లో అని. అందులో వాస్తవం ఉంది. అయితే దానివల్ల నష్టమే ఉంది. దాంట్లో డబ్బులు సంపాదించడానికి వాళ్ళు చేయడం లేదు కదా. వాళ్ళు సంపాదించిన డబ్బుని వాళ్ళు ఏ విధంగానైనా ఖర్చు పెట్టుకుంటారు. ఇదేదో ఒక మంచి పని చేస్తున్నారు. కనీసం వంతారా పేరుతోటి మూడు వేల ఎకరాల్లో అత్యంత అద్భుతమైన, ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి యానిమల్ రెస్క్యూ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ని వాళ్ళు నడుపుతున్నారు. సో పెద్ద ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ కాబట్టి దీన్ని కూడా అంతే ప్రొఫెషనల్గా అన్ని సకల సౌకర్యాలతో నడుపుతున్నారు. నిజానికి అందులో కనుక చూస్తే అసూయ కలుగుతుంది, మనుషులకు కూడా లేవు కదా ఇటువంటి ఫెసిలిటీస్ అని. ఆ రకమైన medical help, latest surgery techniques అన్నీ వాడి ఏనుగులు ఇట్లాంటి వాటికి రకరకాల వ్యాధులు వస్తాయి కదా, వాటిని వాళ్ళు నయం చేస్తున్నారు. ఆ రకంగా కొంత జలసీ అయితే ఫీల్ కావచ్చు, కానీ దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం అయితే అంత లేదు. ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పు ఇచ్చింది, అక్కడ ఏమీ ఉల్లంఘనలు లేవు, వాళ్ళు ఏదో మంచి పని చేస్తున్నారు కదా, దాని గురించి ఎందుకు ఇంత గొడవ చేయటం అని. సో దాని మీద కూడా విమర్శలు ఉన్నాయి. మళ్ళీ సుప్రీంకోర్టు ఏంటి ఇంత ఫాస్ట్గా ఒక కమిటీని వేయడం ఏంటి, ఆ కమిటీని ఆ సిట్ని ఆగస్టు ఇరవై ఐదవ తేదీని వేస్తే వాళ్ళు సెప్టెంబర్ ఆరునో ఏడునో ఇచ్చినట్టున్నారు రిపోర్టు, జస్టిస్ చలమేశ్వర గారి నాయకత్వంలో. ఇంత ఫాస్ట్గా రిపోర్ట్ ఇవ్వడం ఏంటి, ఇవ్వగానే సుప్రీంకోర్టు దాన్ని ఆమోదించడం ఏంటి, దాని మీద తీర్పు చెప్పడం ఏంటి అనే విమర్శలు కూడా ఉన్నాయి. మరి జస్టిస్ చలమేశ్వర్ గారు ఏమి బీజేపీ సన్నిహితుడో లేకపోతే రిలయన్స్ సన్నిహితుడో అని ఏమి విమర్శలు అయితే లేవు. మరి ఆయన ఆధ్వర్యంలోని సిట్టే మరి ఈ నివేదిక ఇచ్చింది, ఎటువంటి అతిక్రమణలో లేవు అని. అయినా కూడా విమర్శిస్తాము అంటే అయినా కూడా విమర్శించేవాళ్ళు ఉన్నారనుకోండి. కానీ వంతారా లాంటి ఒక అద్భుతమైన జంతు సంరక్షణ కేంద్రాన్ని ప్రైవేట్ రంగంలో ఇంత అద్భుతంగా నిర్వహించగల సామర్థ్యం రిలయన్స్ లాంటి వాళ్ళకే ఉన్నది అనేది ఒప్పుకోవాలి. వాళ్ళు వంతారా నిర్వహించినంత మాత్రాన డబ్బులు సంపాదించుకోవడం ఏమీ మానేయరు. వాళ్ళు ఎలాగో సంపాదించుకుంటారు. వాళ్ళకి బీజేపీ అండదండలో మరొక ప్రభుత్వం అండదండలో ఉన్నాయనే విమర్శలు ఎప్పుడూ ఉంటాయి. కానీ వంతారా కోసం వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుల్లో లేక సిఎస్ఆర్లో కొంత మొత్తాన్ని ఖర్చు పెట్టి ఒక మంచి పని చేస్తున్నప్పుడు దాన్ని స్వాగతించకుండా అందులో కూడా బొక్కలు వెతకడానికి ప్రయత్నించటం అంత అవసరం లేదేమో.